హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వయసు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందండి. సో వారందరికీ కూడా మరో 2 రోజుల్లో డబ్బులు అయితే ఖాతాలోకి పడబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందామండి. ఎవరికి ఈ డబ్బులు ఖాతాలోకి రాబోతున్నాయి, మనకు ఎప్పటి నుంచి డబ్బులు రాబోతున్నాయి, అలాగే మార్గదర్శకాలు కూడా ప్రభుత్వం ఖరారు చేసిందండి. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి ప్రభుత్వం అయితే డిక్లరేషన్ అయితే ఇచ్చేసిందన్నమాట. సో ఈ వీడియోలో నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల అప్డేట్ మీరు మిస్ కాకోకుండా తెలుసుకొని లబ్ధి పొందాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకోకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడబిడ్డ నిధి అనే పథకం కింద ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 చొప్పున మేము ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగిందన్నమాట. ఇది మేము 5 ఏళ్ల పాటు కూడా పాటిస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశించారు. అధికారులు ఏం చేశారంటే వీటికి సంబంధించి మార్గదర్శకాలను రెడీ చేసి అర్హుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా మార్గదర్శకాలను అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే ఇప్పుడు కొత్తగా రిలీజ్ చేసినటువంటి అర్హతలు సంబంధించి సమాచారం కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి ఏపీకి సంబంధించిన వారికి మాత్రమే ఉపయోగపడాలి. కాబట్టి మన యొక్క ఆధార్ కార్డు అడ్రస్ ఖచ్చితంగా ఏపీకి సంబంధించిన మహిళగా గుర్తింపు అయితే ఉండాలన్నమాట. అయితే ఈ స్కీమ్కి సంబంధించి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు పైబడి 69 సంవత్సరాల లోపు అయితే ఉండాలన్నమాట. అంటే 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల లోపు అయితే ఉండాలన్నమాట. అయితే ఈ స్కీమ్కి సంబంధించి ఏమైనా చదువుకొని ఉండాలా, లేకపోతే పెళ్ళైన వారికి మాత్రమే ఇస్తారా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. సో పెళ్ళికి అయితే సంబంధం లేదండి. ఈ స్కీమ్కి సంబంధించి పెళ్ళి అయితే సంబంధం లేదు.
సో ఎందుకు అంటే ఈ స్కీమ్ అనేది మనకు 18 ఏళ్ల పైబడి వాళ్లకు మాత్రమే, ఆడబిడ్డలకు మాత్రమే ఆర్థిక సహాయం చేయూతగా వాళ్ళని ఆర్థికంగా బలపరచడానికి ఈ పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి దీనికి మ్యారేజ్కి సంబంధం అయితే లేదు. పెళ్ళి అయినా వస్తుంది, పెళ్ళి కాకపోయినా వస్తుందండి. తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మన యొక్క రేషన్ కార్డులు ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా Ekyc అనేది ఉండాలండి. ఎవరి పేరు అయితే Ekyc లేకోకుండా ఉంటుందో వారికి ఈ స్కీమ్ నుంచి అర్హత అయితే ఉండదండి. కాబట్టి ఆడబిడ్డ నిధి అనే స్కీమ్ కనుక మీరు పొందాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలన్నమాట. ఇది ప్రభుత్వం అయితే పకడ్బందీగా చెప్పడం అయితే జరిగింది. వారు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు వారికి ఖచ్చితంగా ప్రతి నెల కూడా రేషన్ అనేది వస్తూ ఉండాలి. అంటే బియ్యం అనేది ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. అలానే రేషన్ అనేది యాక్టివ్లో ఉండాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డు కూడా మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయి ఉండాలి. అలాగే మన రేషన్ కార్డులో కూడా ఎవరైతే ఈ స్కీమ్కి అప్లై చేసుకుంటూ ఉన్నారో రేషన్ కార్డు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం అయితే ఉండకూడదు. అంటే మన ఫ్యామిలీలో ఎవరికి అయితే ప్రభుత్వ ఉద్యోగం అనేది ఉండకూడదు ఎవరికి కూడా. అలానే మన కుటుంబంలో ఎవరు కూడా గవర్నమెంట్ జాబు రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఉండకూడదు. పెన్షన్ అయితే పొందుతూ ఉండకూడదు. అంటే పేద ప్రజలకు మాత్రమే ఈ స్కీమ్ అనేది లభిస్తుందన్నమాట. ఇంకా స్కీమ్ ట్యాక్స్ కూడా, ఇన్కమ్ ట్యాక్స్ కూడా పే చేస్తూ ఉండకూడదు. అంటే కార్డులు ఎవరైనా ఉన్నారో వాళ్ళు అందరూ ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు అన్నమాట. ఇవి రెండు మీరు చెక్ చేసుకోవాలండి. ఇవి రెండు ఉంటే మీకు ఈ పథకానికి సంబంధించి అర్హత అయితే పొందినట్లు అవుతుంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇంకా కరెంటు మీటర్కి సంబంధించి విషయానికి వస్తే 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎవరైతే గరిష్టంగా గడిచినటువంటి సంవత్సరం పాటులో ఎవరైతే 300 యూనిట్లు కరెంటు కంటే ఎక్కువ అనేది ఒక నెలలో చేసి ఉంటారో, కట్టి ఉంటారో వాళ్ళకి కూడా ఈ స్కీమ్ నుంచి అయితే అర్హత ఉండదు అని ప్రభుత్వం అయితే చాలా ఖచ్చితంగా చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే సంవత్సరం గడిచిన సంవత్సరం లోపల కరెంటు బిల్ అనేది ఏ నెలలో అయినా 300 కంటే యూనిట్ల కంటే ఎక్కువ ఉండకూడదన్నమాట. అటువంటి వారికి మాత్రమే ఈ స్కీమ్ అనేది అర్హత ఉంటుంది. అలానే పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా ఈ స్కీమ్ అనేది ఇవ్వరండి.
అంటే పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఇస్తారు. ఎప్పుడు ఇస్తారంటే పెన్షన్ తీసుకోవాలా లేకోకుంటే ఆడబిడ్డ నిధి స్కీమ్ తీసుకోవాలా అనేది ఆ రెండు ఆప్షన్లు ఉంటాయి. ఏదో ఒకటి మాత్రమే ఇస్తారన్నమాట, రెండు అయితే ఇవ్వరన్నమాట. సో పెన్షన్ తీసుకుంటున్నారా లేకుంటే ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ అనేది తీసుకుంటారా అనేది మొత్తం మీ ఆప్షన్ అన్నమాట. ఏదో ఒకటి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. నాకు తెలిసి పెన్షన్ తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది అనుకుంటే, ఎందుకంటే నెలకి 4000 రూపాయలు వస్తుంది కాబట్టి సో పెన్షన్ అనేది బెటర్. అలానే ఈ డబ్బులు ఆడబిడ్డ నిధి స్కీమ్కి సంబంధించి డబ్బులు అనేవి నేరుగా మీ ఖాతాలోకి పడాలంటే మీరు ఈ పనులు ఖచ్చితంగా అయితే చేసుకోవాలి, చేసుకొని ఉండాలి. ఆ రెండు పనులు ఏమిటని చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి నెంబర్ అనేది లింక్ చేసుకొని ఉండాలి. దీన్ని NPCI mapping అంటారన్నమాట. National Payment Corporation of India దీన్ని ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. ఖచ్చితంగా NPCI mapping ఉంటేనే మేము అయితే డబ్బులు అయితే ఇస్తాము, లేకపోతే ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అయితే తేల్చి చెప్పేసిందన్నమాట. NPCI link ఖచ్చితంగా చేసుకోవాలండి. ఇది ఆధార్ ఎలిజిబుల్ పేమెంట్స్ అన్నమాట. అంటే ఆధార్ నెంబరు కొట్టగానే NPCI mapping ఏ అకౌంట్కి ఉంటుందో, ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అనేది అక్కడ డిస్ప్లే అనేది అవుతుందన్నమాట. ఆ బ్యాంక్ అనేది డిస్ప్లే అవుతుంది. అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లోకి అయితే గవర్నమెంట్ అయితే సెండ్ చేస్తారన్నమాట. ఇది NPCI యొక్క ముఖ్య ఉద్దేశం. సో NPCI link ఉండడం వల్ల మనకు కూడా మేలే అండి. ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మన అకౌంట్లోకి నేరుగా జమ అయితే డబ్బులు అయితే అవుతుంది. ఇక రెండవది చూసుకున్నట్లయితే కనుక క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోవాలి. ఎందుకంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పటికి నుంచి కూడా మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనకి 10వ తేదీ మనకైతే క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది అన్నమాట. ఇప్పుడు అయితే ఈ స్కీమ్కి సంబంధించి అర్హతలు, మార్గదర్శకాలు అన్నీ కూడా రిలీజ్ చేసి ఈ పథకానికి అయితే రిలీజ్ చేయబోతున్నారనమాట. సో అప్పుడు మీరు వెంటనే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ చేసుకోలేరు. కాబట్టి ఇప్పటి నుంచి అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. సో ఈ పథకానికి సంబంధించి ఇది అండి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే. Thank you for watching.